విజయనగరం జిల్లా కొత్తవలస మండలం మంగళపాలెం గ్రామంలో ఉన్న శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో చేతన్ ఫౌండేషన్ యుఎస్ఏ వారి సహకారంతో ఉచితంగా దివ్యాంగులకు కృత్రిమ అవయవాలు ఘనంగా పంపిణీ కార్యక్రమం జరిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేతన్ ఫౌండేషన్ వారి కార్యకర్తలు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వీరు ముందుగా శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్టును మరియు నూతనంగా నిర్మిస్తున్న డాక్టర్ విజయశ్రీ క్యాన్సర్ హాస్పిటల్ను సందర్శించి చైర్మన్ చేస్తున్న సేవలను మనస్ఫూర్తిగా అభినందించారు. సుమారు ఈ కార్యక్రమంలో వంద మందికి పైగా ఆంధ్రులకు పెన్షన్లు ఇవ్వడం జరిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ మరియు శ్రీ గురుదేవ హాస్పిటల్ చైర్మన్ రాపర్తి జగదీష్ బాబు గారు, vice chairman doctor Phanindra, Shri Gurudeva charitable trust, Shri Gurudeva hospital బృందం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పంతొమ్మిదిలో స్థాపించబడిందండి. ఇది దీనికి మెయిన్ ఫౌండర్ ప్రెసిడెంట్ రవి వేణుగళ్ళ గారు. ఆయన యుఎస్లో ఉంటారు. ఆయన ఉద్యోగరీత్యా యుఎస్ వెళ్ళారు. అక్కడ ఆయన ఉద్యోగం చేసుకొని ఆయన ఉండొచ్చు, కానీ ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, ఏదైనా ఫౌండేషన్ స్థాపించి పేదవాళ్ళకి, నీడీ పీపుల్కి సహాయం చేయాలని. ముందు అక్కడ చేతన గ్లోబల్ ఫౌండేషన్ స్థాపించారు యుఎస్లో. దాన్ని కొన్ని రోజులు నడిపిన తర్వాత మన ఇండియాలో కూడా స్థాపించాలనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిదిలో చేతన ఫౌండేషన్ ఖమ్మం హెడ్ ఆఫీస్గా స్థాపించారు. ఈ చేతన ఫౌండేషన్ నాలుగు ఏరియాస్లో పనిచేస్తుందండి. హంగర్, ఎడ్యుకేషన్, ఎన్విరాన్మెంట్, ఎంపవర్మెంట్, ఈ నాలుగు ఏరియాస్లో పనిచేస్తుంది. ఈ మా ప్రోగ్రామ్ చాలా ఉంటాయండి. ఈ క- తెలంగాణ, ఏపీ రెండు స్టేట్స్లో కూడా చాలా ప్రోగ్రామ్ చేస్తుంటాము. ఎవ్రీ మంత్ ఒక సెవెన్ ఎయిట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇవన్నీ చెప్పాలంటే మా లిస్ట్ అవుట్ చేయాలంటే చాలా ఉంటాయి, ఎందుకంటే టైం సరిపోదు కాబట్టి ఆల్రెడీ లాస్ట్ టైం చెప్పినాము. ఈరోజు.
కూడా పాదాభివందనం చేస్తూ మీ అందరికీ జీవితంలో ఎంతో మేలు చేసే ఇటువంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయడానికి జగదీష్ బాబు గారికి మా వంతు కృషిగా మేము ఏం చేయగలం, ఎప్పుడు నిలబడి ఉంటామని మీ అందరి సముఖంగా మేము చే తెలియజేయడం జరిగింది. Thank you.
ధన్యవాదాలు సార్. ఒకటే సార్, టీచర్లు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మళ్ళీ నేను మొదలు పెట్టదలుచుకోలేదు, మళ్ళీ ఇది పెద్ద ఇదైపోతుంది సోదని. ప్రస్తుతం కాలంలో చాలా చెడ్డ వ్యక్తులు ఎవరు అంటే తల్లిదండ్రులు అండి. పారేయకూడదు. రెండు, మనకు అర్హత లేదు వెండి కంచంలో తినడం, వాళ్ళకి అర్హత ఉంది, వాళ్ళు తింటున్నారు. సో మా ఇంట్లో ఎప్పుడైనా అన్నం తినేటప్పుడు ఒక్క మెతుకు వదిలేయకూడదండి. మా తల్లి తండ్రి నాకు ఇచ్చిన సంస్కారం. ఈ రోజుకు హోటల్కి వెళ్ళినా నేను చేదస్తంగా హోటల్లో నా వెయిటర్కి చెప్తాను, ఒరే బాబు నేను వేసుకుంటాను, లేదా నువ్వు ఒక స్పూన్ వేయి. ఆ కంచంలో ఉన్నదంతా మమ్మల్ని వెటకారం చేసేవారు మా మేనమామలు వాళ్ళు. ఒరే మీరు కంచంలోని మజ్జిగతో చేతులు కడుక్కొని తాగేసే జాతిరా అని అనేవారు. నేను వచ్చి ఇంట్లో చెప్తా, అవును అలాగే అనుకోమని వాళ్ళని. ఈ రోజుకి నా మీద ప్రమాణం అండి, వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళ అడ్రస్లు లేవు, అంత ఫేకర్ కంపెనీకి అమ్మేసుకున్నారు, తక్కింది ఏదేదో అయిపోయింది. ఈరోజు.